మాది ఖమ్మం డిస్టిక్, ఖమ్మం, తెలంగాణ మండలం. ఈరోజు మేము మధ్యాహ్నం సమయంలో ఈ ప్రకాశం డిస్టిక్ బాల కనిగిరి మండలం బాలవెంకటాపురంలో ఈ ఎర్రచందనం మొక్కలు మేము చూడటానికి వచ్చున్నాము. ఇక్కడ ఉన్నటువంటి వెంచర్ చూస్తుంటే ఒక్కొక్క మొక్క ఎంత ఆరోగ్యంగా పెరిగిందో మనం చూస్తున్నాము. ఈ చెట్టు చూడండి, దాదాపు థర్టీ ఫీట్స్ ఉంది. ఈ మొక్క మొత్తం థర్టీ ఫీట్స్ ఎంత ఆరోగ్యంగా పెరిగిందో చూడండి. మనం దీన్ని ఇన్వెస్ట్ చేసామంటే, ఇప్పుడు నేను వచ్చింది చూడటానికి, కేవలం చూడటానికే వచ్చాను. కానీ ఈ ల్యాండ్ చూసి, ఈ ల్యాండ్ సాయిల్లో ఉన్నటువంటి పవరు ప్లస్ ఈ ల్యాండ్లో మొక్క పెరిగే విధానం చూస్తే మనం ఇన్వెస్ట్ చేసింది మనకి తప్పకుండా వెయ్యి రెట్లు మనకి ప్రతిఫలం ఇస్తుందని నేను అనుకోని జస్ట్ చూ చూడటానికి మా సిస్టర్ ద్వారా వచ్చినాము. కానీ నేను చూశాను, కానీ దీన్ని సేల్ చేద్దామనేసి నేను నాకంటూ ఒక ప్రాపర్టీ ఉంచుకోవడానికి, అంటే ఏ దేని మీద ఎస్టిమేషన్ చేసినా కూడా మనకి అంత లాభం ఉండదు. కానీ మనకి ఇది విలువైనది. అంటే మనిషికి ప్రాణం ఎంత విలువైందో మనకి ఎర్రచందనం అనేది అంత ఇంపార్టెంట్. అంటే మీరు చూస్తే, మీరు మామూలుగా గూగుల్లో ఎక్కడ చూసినా కూడా దీనికి ఉన్నటువంటి వాల్యూ వెయ్యి రెట్లు అధికం అనమాట. దీన్ని మనము నమ్ముకొని మనం భూ ల్యాండ్ ఎస్టిమేషన్ చేసినా కూడా మనం దేనికి కూడా నష్టపోం. మనకి వెయ్యి రెట్లు ప్రతిఫలం ఇచ్చి కోటి, అంటే దీనికి ఉన్నటువంటి రేట్ అలా ఉంటుంది, కోట్లలో అనమాట. నేను జస్ట్ చూడటానికి అని వచ్చాను, కానీ దీన్ని ఇన్వెస్ట్ చేద్దామని నేను నేను ఫిక్స్ అయిపోయాను. కానీ చూడండి, దీన్ని కొనుక్కోవడం వల్ల మనకి ఏ ఇబ్బందులు ఏమీ ఉండవు. దీన్ని దీని మీద పెట్టుబడిన పెట్టుబడి మనకి వెయ్యి రెట్లు వస్తుంది. కాబట్టి చూసిన ప్రతి వాళ్ళు ఒక్కసారి మీరు ఆలోచించుకొని మీ బడ్జెట్ పరంగా దీన్ని ల్యాండ్ని సేల్ చేసి మీరు మీరు వృద్ధి చెందాలని కోరుకుంటూ నమస్కారం.